పాములు పగబడతాయన్న ప్రచారం వెనక అసలు కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. అంతకన్నా ముందు ప్లీజ్ లైక్, మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో ఈ మరికొంతమందికి వెళ్తుంది. ఈ వీడియో తప్పకుండా ఎండ్ వరకు చూడండి, లాస్ట్లో అయితే అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉత్తరప్రదేశ్కు చెందిన 24 ఏళ్ల వికాస్ దూబే అనే వ్యక్తిని కేవలం 40 రోజుల వ్యవధిలో 7 సార్లు పాము కాటు వేసింది. పాము కాటు నుంచి ఎన్నిసార్లు తప్పించుకునే ప్రయత్నాలు చేసినా ఫలితం లేకుండా పోయింది. దీంతో పాము పగబడుతుందన్న వాదన మరోసారి వార్తల్లోకి వచ్చింది. అసలు నిజంగా పాములు పగబడతాయా? అసలు వాటి గురించి మనుషుల్లో ఉన్న అపోహలేంటి? ఓసారి చూద్దాం. పాములు పగబడతాయని చాలా మంది అనుకుంటారు. అదే అంశాన్ని ఇతివృత్తంగా చేసుకుని చాలా సినిమాలు కూడా వచ్చాయి. నిజానికి పాములకు జ్ఞాపక శక్తి చాలా తక్కువ. అవి ఒక వ్యక్తిని లేదా ఒక జీవిని గుర్తు పెట్టుకుని దాడి చేయడం చాలా కష్టం. మిగిలిన జీవులు మాదిరిగానే పాములు కూడా ఆహారం కోసమో సంతానోత్పత్తి కోసమో ఇతర జీవులపై దాడి చేస్తాయి. సాధారణంగా పాములు ఆహారం కోసం వేటాడేటప్పుడు వాసన గుర్తు పెట్టుకుంటాయి, అంతే తప్ప దాడి చేయాల్సిన జీవి రూపాన్ని గుర్తుపెట్టుకోవు. నిజానికి చాలా వరకు పాములు పుట్టలో నుంచి బయటకు వచ్చి తిరిగి తమ పుట్ట ఎక్కడ ఉందో అన్నది కూడా మర్చిపోతాయని వెటర్నరీ వైద్యులు చెబుతున్నారు. మనిషిని గుర్తుపెట్టుకుని దాడి చేసే అంత జ్ఞాపక శక్తి పాములకు ఉండదు. ఒక వ్యక్తిపై పాములు పలుమార్లు దాడి చేసి కాటు వేయడం యాదృచ్ఛికమే కావచ్చు. నిజానికి పాములు ఎప్పుడూ కావాలని మనుషుల మీద దాడి చేయవు. అవి ఎదురైనప్పుడు వాటికి దూరంగా వెళ్ళిపోతే అవి కూడా వాటి దారిలో వెళ్ళిపోతాయి. కానీ తమకు ప్రమాదం కలుగుతుందన్న భావన కలిగిస్తే అవి ప్రాణరక్షణ కోసం బుసలు కొడతాయి లేదా కాటు వేస్తాయి. అంతే తప్ప పాములు పగబట్టి ప్రాణాలు తీస్తాయన్నది కేవలం మూఢనమ్మకం అంటున్నారు శాస్త్రవేత్తలు. ఎవరైనా చిన్న చిన్న శబ్దాలు కూడా వినగలిగితే వాళ్లకు పాము చెవులు ఉన్నాయని అంటారు. దీనర్థం పాములకు చెవులు ఉన్నాయని కాదు. నిజానికి పాములకి బయటికి కనిపించేలా చెవులు ఉండవు. కానీ వాటి శరీరంలో చెవులకు సంబంధించిన నిర్మాణాలు మాత్రం ఉన్నాయని పరిశోధనలో తేలింది. అయితే మానవులకు ఉండేలా వాటికి చెవులు లేకపోవడంతో అవి నేరుగా శబ్దాలను వినలేవు. కేవలం వాటి వైబ్రేషన్లు మాత్రం సున్నితంగా గ్రహించగలవు. కర్ణభేరి అనే నిర్మాణం కూడా పాము చెవుల్లో ఉండదు. కాబట్టి అది నేరుగా శబ్దాలను వినలేదు. కానీ వెలుపల చెవులు అదృశ్యమైన చోట కర్ణభేరి రంధ్రం ఉంటుంది. అది మధ్య చెవి నుంచి లోపలికి దారితీస్తుంది. మధ్య చెవిలో కాలుమెల్లా అరీస్ అనే ఒక సున్నితమైన ఎముక ఉంటుంది.
ఇది ఒకవైపు లోపల చెవికి కలిపి ఉండగా మరోవైపు దాని దవడ కింద చర్మానికి కలిపి ఉంటుంది. పాము చర్మం నేలకి తాకి ఉండడం వల్ల నేలలో ప్రయాణించే ధ్వని తరంగాలను ఈ కర్ణస్తంభిక ఎముక నిర్మాణం గ్రహించి చెవికి చేరుతుంది. అంటే పాములు నేలపై వచ్చే తరంగాలను, వైబ్రేషన్లు మాత్రమే గ్రహించగలుగుతాయి. అయితే పాము మనం వినే శబ్దాల్లో అతి తక్కువ భాగం మాత్రమే వినగలుగుతాయి. అందుకే సున్నితమైన శబ్దాన్ని వినగలిగే సామర్థ్యం ఉన్న వాళ్లను పాము చెవులు ఉన్నవాళ్ళు అని పిలుస్తారు. పాములు ఎప్పుడూ కూడా పగపట్టవు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.